ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
శ్రీసాత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలం కంచి సముద్రం గ్రామంలో ఇరు వర్గాల దళితులు గత 4 రోజుల క్రితం చిన్నపాటి గొడవపడి ఘర్షణ జరిగింది. టీడీపీకి చెందిన నరేష్, వైసీపీకి చెందిన నరసింహులు రొద్దం పోలీస్ స్టేషన్కు వచ్చి ఒకరిపై ఒకరు పరస్పర ఫిర్యాదు చేశారు. ఈ విషయం తెలుసుకున్న మాజీ మంత్రి ఉషాశ్రీ చరణ్ కంచి సముద్రం గ్రామం చేరుకొని ప్రశాంతంగా ఉన్న గ్రామంలో చిచ్చులు పెట్టడానికి దళితులపై దాడి చేయించారని, ఈ అబండాన్ని మంత్రి సవితమ్మపై మోపడం ఎంతవరకు సబబు అని టీడీపీ నాయకులు ప్రశ్నించారు. ఈ విషయంపై స్పందించిన మాజీ మంత్రి వైసీపీ ప్రభుత్వంలో అనేక మంది దళిత ఉద్యోగులు సామాన్య ప్రజలకు జరిగిన అవమానాలు గుర్తుకు రాలేదని, అదేవిధంగా డాక్టర్ సుధాకర్ని అవమానపరిచి రోడ్లపై బట్టలు ఊడదీసి ఆత్మహత్య చెందేలా చేసినప్పుడు మీకు ప్రశ్నించేందుకు నోరు రాలేదా అని ఎద్దేవా చేశారు. దళిత నాయకుడు కృష్ణ మాట్లాడుతూ, అమ్మా ఉషశ్రీ, మేము దళితులం, మేము గ్రామాల్లో ఐకమత్యంగా బతుకుతున్నాం, మీరు వచ్చి మాకు చిచ్చులు పెట్టి జైలు పాలు చేయకండి అంటూ ఆవేదనతో నమస్కరిస్తూ ఆవేదన చెందాడు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు మాధవ్ నాయుడు, ఈ చిన్నప్పయ్య, మాజీ ఎంపీటీసీ అక్బర్ చంద్రశేఖర్, చెన్నకేశవులు, దళిత నాయకుడు బేల్దారి కృష్ణ, కనుమప్ప, చంద్రన్న, బలిజ నాగేంద్ర, నారాయణ తదితరులు పాల్గొన్నారు. Penugonda division reporter Valmiki Chiranjeevi.
రాజకీయం చేస్తూ మాజీ మంత్రివర్యులు ఉషమ్మ గారు కంచి సముద్రం గ్రామాన్ని సందర్శించడము, వాటికొచ్చి ప్రజలు రెచ్చగొట్టే విధంగా తెలుగుదేశం పార్టీ వారు వైసీపీకి ఓటేశారనే ఉద్దేశంతోనే వాకెండ్లు పగలగొట్టి ఇంట్లో వాళ్ళందరినీ కొట్టినారట చెప్పి అనవసరంగా ఆమె చెప్తా ఉంది. అక్కడ జరిగిండే విధానం వేరు, ఆమె చెప్పే విధానం వేరు. ఆమె రాజకీయ ఇంతకుముందు గతంలో డాక్టర్ సుధాకర్ని దళితుల్ని అవమానపరిచి ఆత్మహత్య చేసుకునే విధంగా చేసినప్పుడు ఈమెకి గొంతు ఏమైంది? అప్పుడు మాట్లాడేకే ఈమెకి నా నోరు లేకపోయినా అప్పుడు. అదేవిధంగా ఒక దళితుడైనటువంటి డ్రైవర్ని ఒక ఎమ్మెల్సీ హత్య చేసి ఆయనే కారులో స్వయంగా తీసుకొని పోయి డోర్ డెలివరీ చేసినప్పుడు ఈమెకి నోరు ఏమైపోయింది? నిజంగా వాస్తవాలు జరిగినప్పుడు ఏమి నోరు విప్పని, అధికారంలో ఉన్నప్పుడు నోరు విప్పని ఉషమ్మ ఈరోజు ఏ విధమైనటువంటి రాజకీయాలకు సంబంధం లేనటువంటి ఈ సంఘటనలో ఆమె రాజకీయ రంగు వేసి రాజకీయ లబ్ధి పొందాలని చెప్పి చేసుకోవడము చాలా దురదృష్టకరము. ఆమెకి ఏమైనా ఉంటే మేము పలానా గ్రామంలో పలానా అభివృద్ధి చేసినాము అని చెప్పుకోవచ్చు, కానీ ఎలాంటి ఎక్కడ అభివృద్ధి ఏంది చేయలేనందువలన ఈరోజు ఎక్కడైనా చిన్న చితక గలాట్లు జరిగితే ఆ గలాట్లను రాజకీయ లబ్ధిగా ఉపయోగించుకొని ఆమె చేసుకున్నది చాలా దురదృష్టకరము. అదేవిధంగా మా ఎమ్మెల్యే, మా మంత్రి సవితమ్మ గారు పదవి ఉన్నా లేకపోయినా అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ అన్ని కార్యక్రమాల్లోనూ ఆమె ముందుండి ప్రజల్లో మమేకమై ప్రజల్లో మంచి పేరు సంపాదించుకుంటూ ఉంది. దాన్ని ఓర్వలేక ఆమె మీద అభాండాలు వేస్తూ ఉంది. ఎందుకంటే అక్కడ జరిగిన కార్యక్రమాలని మన మంత్రి గారికి కూడా అంటగట్టే విధంగా ఆమె మాట్లాడడం చాలా శోచనీయము. ఆ గ్రామంలో ఇరు వర్గాలతో కూడా మేమంతా కలిసాం, నాయకులు పోయి కలిసి సర్ది చెప్పి అందరినీ రాజీ చేద్దాము, అంతా ఒకసారి కలిపి మాట్లాడదామంటే చెప్తే ఇరు వర్గాలు ఒప్పుకున్నారు. కానీ అంతలోపే ఈమె ఏదో చేయాలంటని చెప్పి ఆగమేఘాలపైన కంచి సముద్రం గ్రామానికి వచ్చి ఆడ దళితులకే వర్గ విభేదాలు సృష్టించి దళితుల్లోనే మనస్తాపాలు కల్పించి దళితులు కొట్లాడే విధంగా చేయడం చాలా దురదృష్టకరం. దీన్ని అందరూ ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఖండించాలంటని చెప్పి తెలియజేస్తున్నాను.
వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి ఉషశ్రీ చరణ్ గారు కంచి సముద్రం గ్రామాన్ని సందర్శించి అక్కడ 3-4 రోజుల క్రితం ఏదో ఎస్సీలు వాళ్ళు ఏదో చిన్న చిన్నగా కొట్లాడుకుంటే దాన్ని రాద్ధాంతం చేస్తూ అక్కడికి వెళ్ళి వాళ్ళలో కలహాలు సృష్టించి అది ఒక చిన్న విషయం. వైఎస్ఆర్సీపీ చెందినటువంటి నరేష్ మరియు నరసింహులు వాళ్ళు ఏదో చిన్నగా ఏదో చీటీ దగ్గర కొట్లాడుకున్నారు. దాన్ని పోలీస్ స్టేషన్కి కూడా రావడం జరిగింది. ఇద్దరి పైన కూడా కేసులు కట్టడం జరిగింది. కానీ తెలుగుదేశం నాయకులు ఎవరు దాంట్లో జోక్యం చేసుకోలే. ఎస్సీలు ఏదో కొట్లాడుకుంటే దాన్ని కూడా రాజీ చేయాలని చెప్పి మేమంతా కూడా ప్రయత్నం చేశాం. తప్పకుండా వాళ్ళిద్దరినీ రాజీ చేస్తాం. కానీ మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు ఈ విధంగా గ్రామాలకు వచ్చి ఏదో అవాకులు చవాకులు చెప్పి ఏదో లబ్ధి పొందాలని చూస్తూ ఉంది. అది కరెక్ట్ కాదు. ఏదైనా గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఏదైనా అభివృద్ధి చేసింటే దాన్ని వచ్చి గ్రామాల్లో చెప్పి వాళ్ళు ఏదైనా సింపతి పొందొచ్చు. కానీ ఇటువంటి చిన్న చిన్న కొట్లాటలకి గ్రామాల్లో కక్షలు పెంచడం సరికాదని చెప్పి తెలియజేస్తున్నాం.